మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం నుంచి బోచసన్వసి శ్రీ అక్షర పురుషోత్తమ స్వామినారాయణ్ సంస్థ తన బృందంతో కలిసి దుబాయ్ హిందూ మందిరాన్ని సందర్శించడానికి కలాకల్ తాజా మాజీ సర్పంచ్ నత్తి మల్లేష్ ముదిరాజ్ మరియు బీజేపీ మెదక్ జిల్లా ఉపాధ్యక్షులు భాషా బేనా చంద్రశేఖర్ ముదిరాజ్, కాసబోయిన రంజిత్ రెడ్డి, గంధం లక్ష్మణ్, సతీష్, హరిబాబులతో హిందూ దేవాలయాలను దర్శించుకోవడానికి యాత్ర ప్రారంభించారు.
దుబాయ్ దేశంలోని ఏడు రాష్ట్రాల్లో ఒక రాష్ట్రమైనటువంటి అబుదాబిలో నిర్మించినటువంటి మందిరాలను ఈరోజు సందర్శించడం జరిగింది. ఈ యొక్క మందిరంలో పాలరాతితో మహా అద్భుతంగా చెక్కడాలను చెక్కడం జరిగింది. మరి ఈ యొక్క మందిరంలో పార్వతీ పరమేశ్వరులు, మరి పూరి జగన్నాథుడు, మరి అటు ఇంకా ముందుకెళితే మరి శ్రీరాముని మందిరము, మరి అయ్యప్ప మందిరాన్ని కూడా ఈ యొక్క మందిరంలో ప్రతిష్ఠించి, మరి పైన చూసినట్టయితే ఏడు గోపురాలు, ఈ యొక్క ఏడు రాష్ట్రాలకు సూచికగా ఏడు గోపురాలతో ఈ యొక్క మందిరాన్ని నిర్మించడం జరిగింది. మరి మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా హిందూ దేవాలయాలను నిర్మించడం ఎంతో సంతోషంగా ఉంది. మరి ఈ యొక్క మందిరాన్ని ఈరోజు మేము దర్శించడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాం. మరి ఈ యొక్క మందిరాన్ని ఇక్కడ నిర్మించి ఆ యొక్క మందిరాన్ని ప్రతిష్ట రోజు మరి ప్రారంభించిన రోజున మరి మన దేశ ప్రధాని మోడీ గారిని ఆహ్వానించడం కూడా మేము స్వాగతిస్తా ఉన్నాం. మరి ఈ మందిరాన్ని దర్శించడం చాలా సంతోషకరంగా ఉంది. నమస్కారం.